Matrudevobhava, Pitrudevobhava, Acharya Devobhava. Hello my dear students and parents, I am Harish Reddy, master trainer and mentor to I I T NEET EAPCET students. ఎప్పటి నుండో మార్నింగ్ నుంచి ఒక అడ్వెంచర్. మార్నింగ్ ఎప్పుడు రిజిస్ట్రేషన్ తెలంగాణ EAPCET గురించి అండి. ఫస్ట్ తెలంగాణ EAPCET కౌన్సిలింగ్ది మనము registration, web options, college list కూడా వెరీ క్లియర్గా ఇచ్చారు. సో మార్నింగ్ నుంచి అడ్వెంచర్ టైపు, మార్నింగ్ నుంచి ఓపెనే కాలేదు, ఫోర్ ఓ క్లాక్ అని స్క్రోల్ అయింది, మళ్ళీ సిక్స్ ఓ క్లాక్ అని తర్వాత ఇచ్చారు. ఓకే, ఫస్ట్ రిజిస్ట్రేషన్ ఎలా చేసుకోవాలి, పాస్వర్డ్ని ఎలా జనరేట్ చే జనరేట్ చేసుకోవాలి అది మీకు చెప్పబోతున్నా. నెక్స్ట్ లాగిన్ అయిన తర్వాత వెబ్ ఆప్షన్స్ స్టెప్ వైజ్గా, ఓకే, మిస్టేక్స్ని చెయ్యకుండా జాగ్రత్తగా ఎలా చెయ్యాలి అనేది చాలా ఇంపార్టెంట్. హరీబరీగా తొందర తొందర పడి పెట్టకండి, స్లోగా కొంచెం టైం టు టైం, ఓకే, జాగ్రత్తగా డీటెయిల్స్ కరెక్ట్ ఉన్నాయా లేవా అని ఎంటర్ చేసుకుంటూ ముందుకెళ్ళండి. My dear students, me details fill చేసేటప్పుడు మీ ఫాదర్ కానీ, మీ బ్రదర్ కానీ, సిస్టర్ కానీ, మీ సేవ వాళ్ళు కానీ ఎవరైనా సరే ఫిల్ చేసేటప్పుడు మీరు కానీ ఖచ్చితంగా ప్రతిదీ క్రాస్ చెక్ చేసుకోండి. నేమ్ తర్వాత ఆప్షన్స్ ఇచ్చేటప్పుడు ఏది ఎంటర్ చేసినా జాగ్రత్తగా చూసుకోండి, ఒకటికి రెండు సార్లు వెబ్ ఆప్షన్స్ విషయంలో. ఓకే, ఇప్పుడు నేను ఎలా పాస్వర్డ్ జనరేట్ చేయాలి అనేది మీకు చూపిస్తాను. ఫస్ట్ మీకు వెబ్సైట్ చూపిస్తాను అండి. మీకు కొద్దిమంది డౌట్ పడుతున్నారు, అడుగుతున్నారు, టెన్షన్ పడుతున్నారు. సో ఏం చేస్తాం, టీజీ వెబ్సైట్ మీరు మొబైల్ ఓపెన్ చేసినా ఇది వచ్చేస్తుంది. టీజీ వెబ్సైట్, టీజీ వెబ్సైట్ వచ్చింది కదా. ఓకే, టీఎస్ ఎంసెట్ ఇదంతా వద్దు, టీజీ వెబ్సైట్ మీద క్లిక్ చేయండి. లోడింగ్ హోమ్ పేజ్ ఇలా రావాలి. ఇప్పుడు చూడండి, పేమెంట్ ప్రాసెసింగ్ ఫీజు అయిపోయింది సక్సెస్ఫుల్గా. Verification of payment status payment status complete అయింది. స్లాట్ బుకింగ్ చేసుకున్నారు. ఓకే, నెక్స్ట్ సర్టిఫికేట్ వెరిఫికేషన్ అవన్నీ అయిపోయినాయి. ఇది కొత్తగా వచ్చింది, candidate registration, candidates login, contact us. Okay, so మళ్ళీ ఒక్కసారి చెప్తున్నా, ఈ స్టెప్స్ అయిపోయినాయి మీకు. ఈ స్టెప్స్ అయిపోయినాయి, pay processing fees, slot booking, attend certificate verification. ఇక్కడ ఉన్నాం మనం చూడండి, వన్ టూ త్రీ స్టెప్స్ అయిపోయినాయి. ఇప్పుడు ఇక్కడ ఉన్నాం, రిజిస్ట్రేషన్ దగ్గర ఉన్నాం. Next login for option entry, ఈ రెండు అయిపోయినాయి అంటే మీకు నెక్స్ట్ సీట్ అలాట్మెంట్ జరుగుతుంది. సో టెన్షన్ తీసుకోకండి, కూల్గా చేద్దాం. ఓకే, ఇక్కడ ఏం ఫస్ట్ ఇప్పుడు నెక్స్ట్ స్టెప్ ఏంది, రిజిస్ట్రేషన్. సార్ మేము స్టార్టింగ్లోనే ప్రాసెసింగ్ ఫీజు కట్టేటప్పుడు మా డీటెయిల్స్ ఎంటర్ చేసినాం కదా అని అంటారు కదా, మీకు అప్పుడు వెరిఫికేషన్ తర్వాత లాగిన్ ఐడి మాత్రమే వచ్చింది, అంటే కొద్ది ఒక డీటెయిలే వచ్చింది. మీరు పాస్వర్డ్ క్రియేట్ చేసుకోవాలి. ఒకటేమో వాళ్ళు ఇస్తారు, మొబైల్కి వచ్చింది లాగిన్ ఐడి, తర్వాత పాస్వర్డ్ క్రియేట్ చేసుకోవాలి. ఇది అనమాట స్టెప్, మీరు క్రియేట్ చేసుకోవాలి ఇప్పుడు పాస్వర్డ్. ఈ రెండు ఉంటేనే ఎంటర్ అవుతారు. ఒకటి వాళ్ళు ఇచ్చినది, ఒకటి మనం క్రియేట్ చేసుకున్నది. ఇప్పుడు చూద్దాం, క్యాండిడేట్ రిజిస్ట్రేషన్ అని క్లిక్ చేయండి.
చేసాం కదా, ఇలా వస్తుంది. ఇక్కడ చూడండి tgeapcet two thousand twenty five registration number enter చేయాలి, హాల్ టికెట్ నెంబర్ ఎంటర్ చేయాలి, ర్యాంక్ ఎంటర్ చేయాలి, డేట్ ఆఫ్ బర్త్ ఎంటర్ చేయాలి, తరువాత జనరేట్ పాస్వర్డ్ అని క్లిక్ చేయాలి. అప్పుడు నెక్స్ట్ స్టెప్కి వెళ్తారు. అవేంటో క్లియర్గా చూపిస్తా. ఇక్కడ ఎలా ఉందో నేను అలా రాసి చూపిస్తున్నా, వెరీ క్లియర్గా అర్థమవుతుంది. ఇక నేను చెప్పింది ఇక్కడ ఉన్నది సేమే, కన్ఫ్యూజన్ ఉండదు. ఓకే, అది చూపించబోతుంది. చూడండి రిజిస్ట్రేషన్ నెంబర్ ఇది ఎక్కడ ఉంటుంది? మీ హాల్ టికెట్లో ఉంటుంది, పైన రిజిస్ట్రేషన్ నెంబర్ ఉంటుంది, అది ఎంటర్ చేస్తారు. నెక్స్ట్ వెబ్సైట్ హాల్ టికెట్ కూడా ఎంటర్ చేస్తారు. ఇది కూడా మీకు తెలిసిందే, టెన్షన్ లేదు, ఏం లేదు. మీ ర్యాంక్ ఎంటర్ చేస్తారు, నో డౌట్ ఇందులో. Next date of birth enter చేస్తారు. డేట్ ఆఫ్ బర్త్ ఎంటర్ చేసేటప్పుడు కొద్ది పేరెంట్స్ కన్ఫ్యూజ్ అవుతున్నారు. ఫస్ట్ డేట్ ఎంటర్ చేయాలి. ఇక్కడ తప్పు ఎంటర్ చేసిన వెంటనే మనకు టెన్షన్ స్టార్ట్ అవుతుంది, ఇది ముందుకు వెళ్ళదు కదా, అయ్యో నాకేమైనా ప్రాబ్లం ఉందా అని. ఏ ప్రాబ్లం ఉన్నా హెల్ప్ చేసే హెల్ప్ సెంటర్స్ ఉన్నాయి, ఖచ్చితంగా మీకు హెల్ప్ వస్తుంది, టెన్షన్ పడకండి. చిన్న మిస్టేక్ చేసి ఉంటారు అంతే. ఫస్ట్ డేట్ ఫర్ ఎగ్జాంపుల్ నేనేమంటున్నా ఎయిత్ అనే డేట్. నెక్స్ట్ మంత్, మంత్ అది fourth month, twelfth month, thirty eleven, ten. For example నేను జనవరి అనుకుంటున్నా. ఫర్ ఎగ్జాంపుల్ జనవరి అంటే జీరో వన్ చూడండి M M. Next year, year ఏ year two thousand nineteen clear two thousand two ఇలా ఇలా ఎంటర్ చేయాలి మీరు. Date first date, next month, తర్వాత ఇయర్. ఓకేనా? మీరు జాగ్రత్త, ఇక్కడ మీరు తప్పు ఎంటర్ చేస్తే ముందుకెళ్ళదు, ఎందుకంటే డీటెయిల్స్ మ్యాచ్ కావు కదా. ఇక్కడ ఇంతవరకు అయింది. అయిన తర్వాత క్లియర్ ఉంది, దీని దగ్గరికి వెళ్ళకండి. జనరేట్ పాస్వర్డ్ అని క్లిక్ చేయాలి. మనం పాస్వర్డ్ క్రియేట్ చేస్తున్నాం, జనరేట్ పాస్వర్డ్ అని క్లిక్ క్లిక్ చేస్తాం. క్లిక్ చేస్తే ఏమొస్తుంది? ఇలా వస్తుంది. నెక్స్ట్ స్టెప్ ఫస్ట్ ఇది ఒక పేపర్ లాగా క్యాండిడేట్ డీటెయిల్స్ అని వస్తుంది. ఇక్కడ క్యాండిడేట్ డీటెయిల్స్, ఆ డీటెయిల్స్లా స్టూడెంట్ నేము ఇది వచ్చేసి ఉంటుంది ఆల్రెడీ, ఫాదర్ నేము వస్తుంది, region O U, qualifying exam yes, gender మేలా ఫిమేలా, కేటగిరీ ఎస్సీయా ఎస్టీయా బీసీయా ఎన్సీసీయా, స్పెషల్ కేటగిరీ ఏది దానికి సంబంధించిందంతా ఇక్కడ వచ్చేస్తుంది. ఎన్సీసీ స్పోర్ట్ ఏదున్నా, మైనారిటీ ఎస్ అంటే ఎస్, ఇది చూసుకోవాలి. ఓకే, ఇవి వచ్చేస్తుంది. మీరు ఒక్కసారి క్రాస్ చెక్ చేసుకోండి. నెక్స్ట్ టైం చేస్తాం. ఇప్పుడు మనం పాస్వర్డ్ క్రియేట్ చేసుకోవాలి, ఇది కదా మనకు కావాల్సింది. దీనికి రిలేటెడ్ ఆల్రెడీ చేసాను. ఇప్పుడు ఎగ్జాక్ట్గా ఇప్పుడు ఒక స్టూడెంట్ వాళ్ళది చూసి చేసి మేము చెప్తున్నాం. ఇప్పుడు ఏంది, ఎంటర్ పాస్వర్డ్ని క్లిక్ చేస్తే పాస్వర్డ్ దగ్గర ఇప్పుడు మనం క్రియేట్ చేసుకోవాలి ఒక పాస్వర్డ్. ఓకే, ఈ పాస్వర్డ్ దగ్గర మనకు ఒక ఆప్షన్ కనిపిస్తుంది. ఏంటి అంటే వాళ్ళే ఒకటి సజెస్ట్ చేయొచ్చు, లేదంటే మనం క్రియేట్ చేసుకోవాలి. ఇది ఇలా వస్తుంది, suggested password, use your password అంటే మీరు క్రియేట్ చేసుకుంటారా అని. మనం దీన్ని క్లిక్ చేస్తాం, దీన్ని క్లిక్ చేస్తాం, యూజ్ your password అనేది క్లిక్ చేస్తాం, మీకు క్లియర్గా అనిపిస్తుంది. ఆ రెండు ఏం రాలేదు ఒకవేళ మీ సిస్టంలో, డైరెక్ట్ మీరు ఇక్కడ ఒకటి ఎంటర్ చేయొచ్చు. ఇది ఎంటర్ ఎలా చేయాలి అని అంటే చూడండి, ఎయిట్ క్యారెక్టర్స్ ఉండాలి మినిమం, ఎయిట్ ఉండాలి మినిమం. అందులో ఒకటి అప్పర్ కేస్ ఉండాలి. అప్పర్ కేస్ అంటే క్యాపిటల్ లెటర్స్. నేనేం చేస్తున్నా, అప్పర్ కేస్ క్యాపిటల్ ఈ అని రాస్తున్నా, ఇది అప్పర్ కేస్ ఒకటి. నెక్స్ట్ లోయర్ కేస్ లెటర్స్ ఉండాలి ఖచ్చితంగా. నేనేం చేస్తున్నా, స్మాల్ లెటర్ రాస్తున్నా, ఈఏపి సిఈటి వెబ్సైట్ స్పెల్లింగే రాస్తున్నా. ఓకే, అప్పర్ కేస్ అయిపోయింది, ఎయిట్ ఉండాలి. ఓకే, కౌంట్ చేద్దాం లాస్ట్కి. అప్పర్ కేస్ అయిపోయింది, లోయర్ కేస్ అయిపోయింది. అప్పర్ కేస్ అయింది E, capital E, lower case అయిపోయింది. నెక్స్ట్ నెంబర్ ఉండాలి, స్పెషల్ క్యారెక్టర్ ఉండాలి. Special character at the rate, hash ఏమని ఉంటుంది. నేనేం చేసిన ఎట్ the rate అని పెడుతున్నా ఈ స్పెషల్ కేస్ కోసం. నెక్స్ట్ ఏం చేస్తున్నా, నెంబర్ ఉండాలి కదా, నేను నెంబర్ ఏదో ఒకటి రాయండి, టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ అని రాసా. ఓకేనా, ఎయిట్ ఉన్నాయా, ఎయిట్ క్యారెక్టర్ చూడండి, one two three four five six seven eight nine ten eleven ఉన్నాయి, ఏం కాదు. ఓకే, మినిమం అయితే ఎయిట్ ఉండాలి, ఇది రూల్ అనమాట. అలా కాకుండా మీరు మొత్తం క్యాపిటల్ లెటర్ రాసిండ్రు, అది యాక్సెప్ట్ చేయదు. మొత్తం నెంబర్సే రాసిండ్రు, యాక్సెప్ట్ చేయదు. మొత్తం స్పెసిఫిక్ క్యారెక్టర్సే రాసిండ్రు, యాక్సెప్ట్ చేయదు. దీన్ని మళ్ళీ రీఎంటర్ చేయాలి. Capital E A P C E T at the rate two thousand twenty five అని. ఓకే, ఇది ఆల్రెడీ దీనికి రిలేటెడ్ చేసిన ఐడియా ఉందంటే మంచి ధైర్యంగా ముందుకెళ్ళండి, ఇక్కడ ఏం ప్రాబ్లం ఉండదు, మిస్టేకే పాసిబుల్ కాదు. ఇక్కడ మీరు ఏదైనా మిస్టేక్ చేసిండ్రు అనుకోండి, అది ముందుకే వెళ్ళదు. ఓకే, మొబైల్ నెంబర్, మీ మొబైల్ నెంబర్ ఎంటర్ చేయాలి. మనం సర్టిఫికేట్ వెరిఫికేషన్ అప్పుడు ఇచ్చింటాం కదా, ఆ నెంబర్ ఎంటర్ చేయండి. ఓకే, కన్ఫ్యూజ్ కాకుండా ఆ నెంబర్ ఎంటర్ చేయండి. నెక్స్ట్ మెయిల్ ఐడి, మీరు మెయిల్ ఐడి క్రియేట్ చేసుకోమని చెప్పాను కదా ఆల్రెడీ. ఒక మెయిల్ ఐడి మీరు యూజ్ చేసే మెయిల్ ఐడి పెట్టుకోండి. లేదు సార్ నేను క్రియేట్ చేసుకోలేదు ఇప్పుడు అది ఎందుకు అనుకుంటే మీ రిలేటివ్స్ ఫాదర్దో సిస్టర్దో బ్రదర్దో పెట్టండి. దాని యూజర్ నేమ్ పాస్వర్డ్ ఖచ్చితంగా మీ దగ్గర ఉండాలి. పాస్వర్డ్ వాళ్ళకి అడగాలి. వేరే మెయిల్ ఐడి, మా అక్క మెయిల్ ఐడి ఇస్తా అంటే అక్క మరి సిస్టర్ నాకు పాస్వర్డ్ కూడా చెప్పాలి, మరి నా సర్టిఫికేట్స్ నాకు ఏమైనా మెయిల్స్ వస్తే నేను చూసుకునేటట్లు అలా పెట్టుకోండి మెయిల్ ఐడి. ఓకే, ఇది అయిన తర్వాత ఇక్కడ సేవ్ పాస్వర్డ్ అని ఉంటుంది, దీన్ని క్లిక్ చేయాలి. రైట్ సైడ్ క్లియర్ ఉంటుంది, ఇలానే ఉంటుంది చూడండి. తర్వాత మీకు ఏమొస్తుంది, రిజిస్ట్రేషన్ సక్సెస్ఫుల్లీ కంప్లీటెడ్ అని వస్తుంది. రిజిస్ట్రేషన్ సక్సెస్ఫుల్లీ కంప్లీటెడ్ అంటే ఇప్పుడు నీ దగ్గర ఏముంది, ఒక పాస్వర్డ్ ఉంది నువ్వు క్రియేట్ చేసుకున్నది, వాళ్ళు పంపిన లాగిన్ ఐడి ఉంది. ఈ రెండు ఇంపార్టెంట్. ఓకే, ఇప్పుడు ఆ స్టెప్ చెప్తా, లాగిన్ ఐడి ఎలా కావాలి అన్నది. ఈ స్టెప్ అయిపోయింది కదా.
ఎవరన్నా మర్చిపోతే ఫర్గెట్ పాస్వర్డ్ అని కొట్టి మనం జనరేట్ చేసుకోవచ్చు. మర్చిపోకండి, ఇక్కడ రాసిన వెంటనే ఫోటో తీసుకోండి, ఫోటో తీసుకోండి, నోట్స్లో రాసి పెట్టుకోండి. ఓకే, క్లియర్గా ఒక నోట్స్ మెయింటైన్ చేయండి. ఇదండి స్టెప్స్. మళ్ళీ ఒక్కసారి చెప్తున్నా, registration number, hall ticket, rank, date of birth enter చేసి జనరేట్ పాస్వర్డ్ని క్లిక్ చేయాలి. క్లిక్ చేస్తే జనరేట్ పాస్వర్డ్ అని క్యాండిడేట్ డీటెయిల్స్ వస్తుంది. సజెస్ట్ పాస్వర్డ్ వాళ్ళే ఒకటి ఇస్తారు, లేదా నువ్వు చేసుకో, క్రియేట్ చేసుకో, బెటర్. ఓకే, తర్వాత ఏంది, student name, father name, region అంటే O U, qualifying exam yes, gender, ఇవి ఇవి చూసుకోండి క్లియర్గా. ఓకే, ఇవి ఓకే. కేటగిరీ లాస్ట్ టైం ఒకరికి ఇక్కడ ఫిల్ చేయాల్సి వచ్చింది, ఫిల్ చే ఆటోమేటిక్ వస్తుంది అది, లేదంటే ఫిల్ చేయండి. Category, minority, enter your password, password మీరు ఎంటర్ చేయాలి. ఇక్కడనే మీ రోల్ అనమాట, కీ రోల్. ఎయిట్ క్యారెక్టర్స్ ఉండాలి, క్యాపిటల్ ఒకటి ఉండాలి, స్మాల్ ఉండాలి, స్పెసిఫిక్ క్యారెక్టర్ నెంబర్ ఉండాలి. మొబైల్ నెంబర్, ఈమెయిల్ ఐడి కొడితే సేవ్ పాస్వర్డ్ కొడతారు, సక్సెస్ఫుల్లీ రిజిస్ట్రేషన్ సక్సెస్ఫుల్లీ కంప్లీటెడ్ అని వస్తుంది. దీని తర్వాత ఇంకొక స్టెప్ ఏముంది అంటే కంప్లీటెడ్గా ఇంకో స్టెప్ కంప్లీట్ అయింది సక్సెస్ఫుల్గా. ఇప్పుడు దీని తర్వాత ఏమొస్తుంది, ఈ స్టెప్ కంప్లీట్ అయింది, క్యాండిడేట్స్ రిజిస్ట్రేషన్ అనే స్టెప్ కంప్లీట్ అయింది. ఓకే, ఇంకా నెక్స్ట్ లాగిన్ కావాలి. సార్ ఎలా లాగిన్ కావాలి అంటే అది ఇచ్చారు ఆల్రెడీ. ఇక్కడ లాగిన్, క్యాండిడేట్ లాగిన్ మీద క్లిక్ చేయండి. క్యాండిడేట్ లాగిన్ మీద క్లిక్ చేస్తే ఇలా వస్తుంది. ఓకే, not registered. ఇక్కడ ఫస్ట్ నేను చెప్తా, లాగిన్ ఐడి క్రియేట్ చేయండి, సారీ లాగిన్ ఐడి ఎంటర్ చేయాలి. ఈ డీటెయిల్స్ నేను చెప్తా. సైన్ ఇన్ కావాలి కదా, మీరు లాగిన్ ఐడి ఎంటర్ చేయాలి. లాగిన్ ఐడి ఎవరు ఇచ్చినారు సార్ అంటే వాళ్ళు మీకు మొబైల్ వెరిఫికేషన్ తర్వాత వచ్చింటారు చూడండి, అది ఎంటర్ చేయాలి ఇక్కడ. Next T G EAPCET hall ticket number enter చేయాలి, మీ హాల్ టికెట్ నెంబర్. పాస్వర్డ్ మీరు క్రియేట్ చేసినారు కదా ఇప్పుడే, capital A small A P C E T two at the rate two thousand twenty five, అది ఎంటర్ చేయాలి. డేట్ ఆఫ్ బర్త్ ఎంటర్ చేయాలి. ఈ ఎంటర్ ఇమేజ్ వాల్యూ ఇక్కడ ఏముంది, nine five nine J P two ఇది. ఓకే, ఇది కొద్ది మందిని ఇబ్బంది పెడుతుంది, టెన్షన్ పడకండి. క్యాపిటల్ జే క్యాపిటల్ పి రాలేదంటే మళ్ళీ కొత్తది వస్తుంది, జనరేట్ అవుతుంటుంది అది. నెక్స్ట్ సైన్ ఇన్ కొడతారు. నెక్స్ట్ స్టెప్ అనమాట అది. నెక్స్ట్ స్టెప్ నేను చేస్తాను మీకు ఎలా వెబ్ ఆప్షన్స్ అని. ఇంకా నెక్స్ట్ ఎంటర్ అవుతున్నారు ఇక వెబ్ ఆప్షన్స్ ఇవ్వడానికి. ఫర్గెట్ ఎవరైనా ఫార్ పాస్వర్డ్ మిస్ అయితే ఈ ఫర్గెట్ పాస్వర్డ్ కొడితే వచ్చేస్తుంది, ఏం టెన్షన్ లేదు. ఓకే, మీరు జాగ్రత్తగా చేయండి. ఇక్కడ ఇచ్చారు ఫర్గెట్ పాస్వర్డ్ అంటే దీన్ని క్లిక్ చేస్తే జస్ట్ డీటెయిల్స్ ఎంటర్ చేస్తే వచ్చేస్తుంది. నెక్స్ట్ ఏంటంటే వీటిని ఎవ్వరికి ఇవ్వకండి. More than one candidate should not login. ఇక్కడ నువ్వు, అక్కడ మీ బ్రదరు, రెండు లాగిన్లు అలా కావడం కావద్దు అంటున్నారు. ఇది ఎవ్వరికి ఇవ్వద్దు, ఎవరికి చూపించొద్దు. Okay, after completion of option entry లాగౌట్ను proper వేలో కాండి. ఆప్షన్ ఎంట్రీ చేసినాక వెబ్ ఆప్షన్స్ ఇదండి. ఇదేంటి ఇది క్యాండిడేట్ లాగిన్ అయ్యే ప్రాసెస్. ప్రతిసారి మీరు లాగిన్ కావాలంటే user name, login I D enter చేయాలి, పాస్వర్డ్ ఎంటర్ చేయాలి, మొబైల్ నెంబర్, మొబైల్కి ఓటీపీ వస్తుంది. ఓకే, దాన్ని మంచి రీఛార్జ్ చేసి ఉంచుకోండి, యాక్టివ్లా ఉంచుకోండి. ఇది స్టెప్స్. ఓకే, ఇలా చూడండి. మీకు ఇంకా ఏదైనా ప్రాబ్లం వచ్చింది అంటే ఇది ఈ నెంబర్కి కాల్ చేయండి, seven double six triple zero nine seven six eight లేదా seven double six triple zero nine seven six nine లేదా మెయిల్ ఐడి. మీకు మరీ ప్రాబ్లం అనిపించింది, ఏదో మిస్టేక్ జరిగింది అనుకుంటే, ఓకేనా. సో ఇవి స్టెప్స్ కంప్లీట్ అయితే నెక్స్ట్ వెబ్ ఆప్షన్స్ గురించి అండి. సో ఇక్కడ ఉన్నాం మనం. ఓకే, రిజి యూజర్ నేమ్ అయిపోయింది, పాస్వర్డ్ అయిపోయింది, అంటే లాగిన్ ఐడి వచ్చింది, పాస్వర్డ్ మనం క్రియేట్ చేసింది పాస్వర్డ్, వాళ్ళు ఇచ్చింది లాగిన్ ఐడి. ఓకేనా. నెక్స్ట్ నెక్స్ట్ మీరు చాలామంది పేరెంట్స్ ఒక దగ్గర మిస్టేక్ చేస్తారు, ఆ వీడియో నెక్స్ట్ అప్లోడ్ చేయబోతున్నా. కాలేజ్ ప్రొఫైల్ గురించి కూడా ఇచ్చారు క్లియర్గా, దాని గురించి మీకు చెప్తారు. ఒక కాలేజీని సెలెక్ట్ చేసుకునేటప్పుడు ఈ పారామీటర్స్ చూడాలి అని అందులో చాలా ఉన్నాయి, కానీ యూస్ఫుల్ అయ్యేటివి నేను మీకు ఒకసారి చెప్తా. వెబ్ ఆప్షన్స్ని ఎలా చేయాలి, ఎలా మిస్టేక్ చేయకుండా ఎలా ప్రాపర్ వేలు ఇవ్వాలని నేను మీకు వీడియో అప్లోడ్ చేయడం జరుగుతుందండి. ఓకేనా my dear students and parents, each and every step వైజ్గా నేను వీడియోస్ అప్లోడ్ చేస్తాను. జాగ్రత్తగా చేయండి, కూల్గా చేయండి. కష్టపడి చదివారు, ఇప్పుడు మంచి కాలేజీని ప్రాపర్ వేల మనం వెబ్ ఆప్షన్స్ ఇస్తే మీకు వచ్చే కాలేజీ మంచి కాలేజీ, మీ ర్యాంక్కి మీ ర్యాంక్కి మంచి కాలేజీ వస్తుంది. కానీ ర్యా మంచి ర్యాంక్ పెట్టుకున్న నార్మల్ కాలేజీ తప్పు చేస్తే మీ ర్యాంక్ మంచిది, మీకు వచ్చేది నార్మల్ కాలేజ్ అయ్యే పాసిబిలిటీ ఉంది. అవి నేను చేయకుండా ఎలా అనేది నెక్స్ట్ మీకు వీడియోస్ అప్లోడ్ చేయడం జరుగుతుంది. సో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఛానల్ని ఖచ్చితంగా చూస్తూ ఉండండి. ఓకే, నేను ప్రతి ఇన్ఫర్మేషన్ని అప్లోడ్ చేస్తాను. కొద్దిమందికి నోటిఫికేషన్స్ రావట్లేదు అంటున్నారు, బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి, మీకు పెట్టిన వెంటనే వచ్చేస్తుంది. ఇంకొకటి, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వాయిస్ మీకు కనిపిస్తే మీ మొబైల్ ఆటోమేటిక్గా ఆటో డబ్బుడ్ అని వచ్చి ఉంటుంది. సో సెట్టింగ్స్లోకి వెళ్ళి ఆడియోని క్లిక్ చేస్తే తెలుగు ఒరిజినల్ అని క్లిక్ చేయండి, నార్మల్ వస్తుంది. కొద్ది మందికి ప్రాబ్లం అవుతుంది, సో జాగ్రత్తగా చూసుకోండి. ఓకేనా my dear students and parents, next వీడియోలో మనం మళ్ళీ కలుద్దాం. అంతవరకు మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ. All the very best.